ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ములుగు, భూపాలపల్లి, హన్మకొండ, వరంగల్ జిల్లాలో కురుస్తున్న వర్షాలతో వాగులు పొంగి పొర్లుతున్నాయి. వరంగల్ భద్రకాళి చెరువు మొత్తడి పోస్తుంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు బోగత జలపాతం ఉధృతంగా ప్రవహిస్తుంది. వరంగల్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు, భద్రకాళి చెరువు ముత్తడిపై మరింత సమాచారం మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. అటు ములుగు, ఏటూరునాగారం ఏజెన్సీ ప్రాంతాల్లో అత్యధికంగా వర్షపాతం నమోదవుతుంది. ప్రధానంగా అక్కడ చాలా గ్రామాలకు రాకపోకలు స్తంభించిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు భూపాలపల్లి జిల్లాలో కూడా అత్యధికంగా వర్షపాతం నమోదవుతుంది. వరంగల్ హన్మకొండలో నిన్నటి నుంచి కురుస్తున్న వర్షానికి చాలా వరకు అన్ని కాలనీలు కూడా జలమయమైపోయాయి. ప్రస్తుతం మనం భద్రకాళి మత్తడి వద్ద ఉన్నాం. భద్రకాళి మత్తడి వద్ద చూడొచ్చు, భద్రకాళి చెరువు మత్తడి పోస్తుంది. భద్రకాళి చెరువు మత్తడి పోస్తుందంటేనే ఇక్కడ వర్షపాతం అత్యధికంగా నమోదైనట్టుగా చెప్పుకోవాలి. ఇప్పటికే ఈ మత్తడి చూడడానికి పర్యాటకులు ఇక్కడికి వస్తున్నప్పటికీ ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తిగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. గత సంవత్సరంలో జరిగిన అనుభవాల నేపథ్యంలో ఈసారి ఇక్కడికి వచ్చే పర్యాటకులు కూడా దూరం నుంచి చూడాలని చెప్తున్న పరిస్థితి. మరోవైపు మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న పరిస్థితి. అటు ఏటూరునాగారం ఏజెన్సీ ఏరియాలో అటు జంపన్న వాగు, కొండాయి వాగు ఎక్కువగా పొంగిపోలుతుండటంతో చాలా గ్రామాలకు రాకపోకలు స్తంభించిపోయాయి. అక్కడ బోట్స్ సహాయంతో ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎవరిని గ్రామస్తులు ఎవరిని కూడా బయటికి రావద్దంటున్నారు. ఎక్కడైతే గ్రామస్తులకు ఇబ్బంది ఉంటుందో వాళ్ళంతా కూడా పునరావాస కేంద్రాలకు తరలించాలంటూ డప్పు చాటింపు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఏసీపీ మట్టెవాడ ఏసీపీ నందిరామ్ నాయక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. చెప్పండి, ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు ఇక్కడ?
ఇప్పుడు గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షానికి మన భద్రకాళి చెరువు అంతా కూడా ఫుల్ అయిపోయి ఉన్నది. తెల్లవారుజాము నుండి మన ఈ కాపువాడలో ఉన్నటువంటి మత్తడి పోస్తూ ఉన్నది. ఈ మత్తడి గ్రాడ్యువల్గా ప్రవాహం పెరుగుతూ ఉన్నది. ఈ ప్రవాహం పెరుగుతూ ఉంటే మనకు వరంగల్ డివిజన్లో ఉన్నటువంటి రామన్నపేట, రంగంపేట, పోతన నగర్, సాయినగర్ కాలనీలలో వాటర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. గత సంవత్సరం కూడా కురిసినటువంటి వర్షాలకు కాలనీలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. సో ఈసారి అట్లా జరగకుండా ఉండేందుకు మా సిపి గారి ఆదేశాలతోని అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ప్రజలను అప్రమత్తం చేస్తున్నాము. భద్రకాళి చెరువు పక్కన ఉన్నటువంటి కీర్తి గార్డెన్ ఫంక్షన్ హాల్ని ఒక పునరావాస కేంద్రం కింద దాన్ని చేసి మరి ప్రజలను అవసరమైతే అక్కడ తరలించడానికి అన్ని ఏర్పాట్లను సిపి గారి ఆదేశాలతోనే చేస్తున్నాము. ఎప్పటికప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము.
ఇయర్ చాలా సీరియస్ ఫ్లడ్స్ ఉన్నాయి. అంటే ఎక్కడ కూడా వరంగల్ ఫ్లడ్ సిటీగా మారిపోయిన పరిస్థితి ఈసారి. అంటే ప్రధానంగా మీ లిమిట్స్లో ఉన్న సాయినగర్ కాలనీ కానీ, సంతోష్ మాత కాలనీ కానీ అవన్నీ కూడా చాలా సీరియస్గా ఎఫెక్ట్ అయ్యాయి. సో ఈసారి అందుకు తగ్గట్టుగా అంటే ఏమన్నా ప్రియర్ ఇంటిమేషన్స్ ఇస్తున్నారా, ప్రియర్గా ప్రికాషన్స్ తీసుకుంటున్నారా?
సో గత సంవత్సరం ఏంటంటే ఆ పోతన నగర్ ఏరియాలో భద్రకాళి ట్యాంక్ బండ్ కొంత కట్ కావడంతో కాస్త వాటర్ రావడం జరిగింది. ఈసారి అట్లా అయ్యేటువంటి అవకాశాలు లేవు. దాన్ని పకడ్బందీగా రిపేర్ చేయడం జరిగింది. సో అట్లా ఏమైనా జరిగినా కూడా వెంటనే మరి ప్రజలను అందరినీ కూడా సురక్షిత ప్రాంతానికి తరలించడానికి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సో రెస్క్యూ టీమ్స్ ఏమన్నా ఏర్పాటు చేశారు?
ఆ రెస్క్యూ టీమ్స్ మా మూడు పోలీస్ స్టేషన్ పరిధులలో మూడు టీంలను ముగ్గురు సీఏల ఆధ్వర్యంలో రెస్క్యూ టీమ్స్ ఏర్పాటు చేయడం సిపి గారి ఆదేశాలతోని రెస్క్యూ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది మొత్తంగా ఇటు పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధానంగా ఎక్కడైతే ఆ రెస్క్యూ ఆపరేషన్ అవసరమో అక్కడ ఇమీడియట్గా టీమ్స్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మత్తడి పడడమే కాకుండా ఇది ఒకవైపు ఆనందాన్ని కలిగిస్తున్నప్పటికీ మరోవైపు ప్రమాదకరంగా ఉంటుండటంతో ఇక్కడికి పర్యాటకులను ఎవరిని అనుమతించట్లేదు. మరోవైపు ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ అప్రమత్తం చేస్తున్నారు ప్రజల్ని. ప్రధానంగా వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలు, ఆ తర్వాత గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షం నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు కొంత జలమయమైపోయే పరిస్థితి ఉండడం, అటు వడ్డేపల్లి హనుమకొండలో ఉన్న వడ్డేపల్లి ప్రాంతంలో, నయీంనగర్ నాలా ప్రాంతంలో కొంత గత సంవత్సరం కంటే ఈసారి ఎఫెక్ట్ తక్కువగా ఉన్నప్పటికీ ఈసారి బొందివాగు నాలా వద్ద ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంతో అక్కడ కొంత ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ప్రియర్గా వాళ్ళందరినీ కూడా అక్కడ ఉన్న స్థానికులందరినీ కూడా అప్రమత్తం చేశారు, పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. మరోవైపు భద్రకాళి మత్తడి పడుతుంటే ఇక్కడికి వచ్చే పర్యాటకుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉండడంతో ఇక్కడ వాళ్ళెవరిని కూడా ఇక్కడికి రాకుండా పూర్తిగా అప్రమత్తం చేస్తూ పర్యాటకులను కట్టడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వర్ష ప్రభావం అధికంగా ఉందని చెప్పాలి. రామరాజు, hmtv వరంగల్.